జై మాలా, జై మాలా. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై మాలా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాలల పట్ల సవితల్లి ప్రేమ చూపిస్తూ ఎంపరికల్ డేటా లేకుండా అశాస్త్రీయంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టడమే కాకుండా ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున జీవో నెంబర్ తొంభై తొమ్మిది అంటే రోస్టర్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రోస్టర్ విధానం వల్ల మాలలు అంటే గ్రూప్ త్రీలో ఉన్నటువంటి మాలలు, మాల ఉప కులాలు అయినటువంటి ఇరవై ఆరు కులాలు ఏవైతున్నాయో తీవ్రంగా నష్టపోతున్నటువంటి సందర్భంలో ఇటీవల జరిగినటువంటి యూనివర్సిటీలలో కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ కావచ్చు, మెడికల్ సీట్లు కావచ్చు, అదేవిధంగా ఇతర డెంటల్ సీట్లు కావచ్చు, ఇంజనీరింగ్ అన్ని రకాల సీట్లలో విద్యార్థులు మొత్తం కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. అంటే ముప్పై సీట్లు శాతం యూనివర్సిటీలో గెస్ట్ లెక్చర్ పోస్ట్ ఉంటే ఒక్క పోస్టు కూడా ఎస్సీ త్రీ గ్రూప్కు లేకపోవడమే ఈ జీవో నెంబర్ తొంభై తొమ్మిది యొక్క కుట్ర స్పష్టంగా ఆధారపూర్వకంగా అర్థమవుతున్న విషయాన్ని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, మంత్రులకు, డిప్యూటీ సీఎం గారికి మాలమాలగా మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఈ రోస్టర్ విధానం వల్ల తీవ్రంగా మాలలు, మాల ఉపకులాలు మొత్తం నష్టపోతున్నాయి కాబట్టి దాన్ని సవరించి రోస్టర్ ఇరవై పాయింట్ల కంటే ముందే రెండు పాయింట్లను మాలలకు అంటే గ్రూప్ త్రీకి, షెడ్యూల్ గ్రూప్ త్రీకి కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాము. ఆ రకంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కలవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా వారి అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూనే, మరొక అంశం ఏంటంటే ఈ యొక్క ఉమ్మడి అంశాలు ఏవైతున్నాయో ఈ పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ శాతాన్ని ఇరవై శాతానికి పెంచాలని చెప్పి, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పి, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పకడ్బందీగా అంటే ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇస్తూ మా ఆ యొక్క చట్టాన్ని మొత్తం నిర్ణయం చేస్తాను, దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి, అంతే దాంతోపాటు రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగ రక్షణ చేయాలని చెప్పి కోరుతూ రేపు అంటే నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగాన్ని ఆమోదించిన దినోత్సవం రోజు అంటే రాజ్యాంగ దినోత్సవం రోజున జాతీయ మాలమహానాడుగా మేము చలో ఢిల్లీకి పిలుపునిస్తా ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున కూడా ఢిల్లీకి పెద్దలందరూ కూడా తరలి రావాలని చెప్పి కూడా ఈ రెండు అంశాలని స్పష్టంగా మీ ముందు ఉంచుతూ సిరిసిల్ల కేంద్రంగా ఈరోజు జరిగిన సమావేశంలో తెలియజేస్తూ, దానితో పాటు జిల్లా అధ్యక్షులుగా సిరిసిల్లకు నీరటి శ్రీనివాస్ గారిని, ప్రధాన కార్యదర్శిగా బాబు గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా కిరణ్ గారిని, ఉపాధ్యక్షులుగా కిషోర్ గారిని ఇతరులను కూడా మేము ఎన్నుకోవడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వేములవాడకు కమలాకరణను, అదేవిధంగా సిరిసిల్లకు రాజ్కుమార్ అన్న గారు కూడా మేము ప్రకటిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సహకారం ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.